విద్యార్థి మిత్రులారా, ఈ సమావేశానికి లేదంటే ఈ ప్రాంతంలో సమావేశాలు, సభలు నిర్వహించడం కొత్త ఏం కాదు. మీ అందరికీ అనుభవం ఉండే ఉంటుందని నేను అనుకుంటా ఉన్నా. ముందుగా విశాఖ జిల్లా ఏఐఎస్ఎఫ్ కార్యదర్శి అలాగే అధ్యక్షుడు నాగరాజు గారికి, అలాగే శేఖర్ గారికి, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందెల నాసర్జీ గారికి, అలాగే పూర్వపు ఏఐఎస్ఎఫ్ జాతీయ కార్యదర్శి రామాంజనేయులన్న గారికి, అలాగే ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర నాయకత్వం కుల్లాయి స్వామి, మస్తాన్ షరీఫ్, నాగభూషణ్, అలాగే పూర్వపు ఏఐఎస్ఎఫ్ ఎస్వి యూనివర్సిటీ నాయకులు, ఎస్వి యూనివర్సిటీ ఏఐఎస్ఎఫ్ విద్యార్థి డాక్టర్ క్షేత్రపాల్ గారికి మీ అందరి తరపున అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ ఉద్యమ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఈరోజు మనం మన తల్లిదండ్రులు తమ యొక్క రోజువారీ జీవితంలో, నెలవారీ జీవితంలో మన పైన పెట్టేటువంటి శ్రమ లేదా పెట్టుబడి లేదా మనకిచ్చేటువంటి జీవితం ఒక రోజులో 80% మన కోసమే కేటాయిస్తారు. అది చదువు కోసం కావచ్చు, వైద్యం కోసం కావచ్చు, లేదా మనకు మంచి జీవితాన్ని కేటాయించడం కోసం కావచ్చు. ఈ క్రమంలో మనం నారాయణ, శ్రీ చైతన్య, భాష్యం లేదా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నామా, ప్రభుత్వ విద్యా సంస్థలో చదువుతా ఉన్నామా, ఎక్కడ ఏ విద్యా సంస్థలో విద్యను అభ్యసిస్తున్నాం అన్నటువంటిది పక్కన పెడితే, బయట ఉన్నటువంటి పాలక వర్గాలు, ప్రభుత్వాలు చేసేటువంటి పాలసీలు ఏవైతే ఉన్నాయో ఈ పాలసీలు మన పైన ఏమైనా ప్రభావం చూపుతున్నాయా, విద్య పైన ఎలాంటి ప్రభావం చూపుతా ఉన్నాయి, మన తల్లిదండ్రుల పైన ఏ విధమైనటువంటి ప్రభావం చూపుతా ఉన్నాయి, మన రోజువారీ జీవితంలో ఏ విధమైనటువంటి పరిణామాలు తీసుకొని వస్తా ఉన్నాయి అనేటువంటి అంశాలు మనం జాగ్రత్తగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం, సందర్భం. ఈరోజు మరింత బాధ్యత మన పైన ఎక్కువ ఉంది. ఇదివరకే మాట్లాడినటువంటి ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి బందెల నాసర్జీ గారు చాలా చక్కగా మీ అందరికీ సరళమైనటువంటి పద్ధతిలో వివరించారు. ఈ విధమైనటువంటి కార్పొరేట్ కళాశాలలో మెజారిటీ 80% 100కు ఇంజనీరింగ్ లేదా మెడిసిన్ విద్యకు సంబంధించి ప్రిపరేషన్స్ ఆ విధమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చి చదువుకుంటా ఉన్నాం. కానీ ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి 17 మెడికల్ కళాశాలలు ఏమైతా ఉన్నాయి, ఉన్నటువంటి మెడికల్ కళాశాలకు ఎన్ని నిధులు వచ్చాయి, లేదా ప్రభుత్వ మెడికల్ విద్యలో లేదా ఉన్నటువంటి మెడికల్ కళాశాలలో మెడికల్ విద్యలో బి ఫార్మసీ చూసినా, లేదంటే బిఎస్సి నర్సింగ్ చూసినా, లేదా దానికంటే దిగువ స్థాయి ఉన్నటువంటి బిఎస్సి రేడియాలజీ, బిఎస్సి అనస్థీసియా, లేదంటే డిఎంఎల్టి ఇలాంటి కోర్సులు చాలా చిన్నగా అనిపించవచ్చు. కానీ మన యొక్క రోజువారీ జీవితంలో మనల్ని ఈ యొక్క కోర్సుల పేరుతో మన నిజ జీవితానికి చాలా దగ్గరగా ఉన్నటువంటివి, మన జీవితాన్ని చాలా ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటివి. ఈ కోర్సుల్లో పెద్ద ఎత్తున వ్యాపారం నడుస్తూ ఉంది. పెద్ద ఎత్తున కళాశాలలు బోర్డులు వేసుకొని విద్యార్థులను మోసం చేస్తూ ఉన్నాయి. విద్యార్థి మిత్రులారా, 2 నిమిషాలు ఎక్కువ మాట్లాడను, సరిగ్గా ఆలోచన చేయండి. ఇదే ప్రాంతంలో గత కొన్ని సంవత్సరాలుగా ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకు ఉద్యమాలు జరుగుతున్నాయమ్మా ఇక్కడ గత కొన్ని రోజులుగా? గత కొన్ని రోజులుగా ఎందుకు ఉద్యమాలు జరుగుతున్నాయమ్మా ఇక్కడ? స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. జరుగుతున్నాయా లేదా? జరుగుతున్నాయా లేదా అమ్మా? జరుగుతున్నాయి. ఎందుకు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి? ఇప్పుడే పూర్వపు ఏఐఎస్ఎఫ్ కార్యదర్శి
ఏఐటిసి జాతీయ ఉపాధ్యక్షులు స్టీల్ ప్లాంట్
ఎందుకు రోజువారీగా ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి? మన రోజువారీ జీవితంలో ఇవాళ ఈ ప్రాంతంలో విశాఖ ఉక్కు పరిశ్రమ, ఈ ప్రాంతానికి ప్రధానమంత్రి వచ్చినా, లేదా వేరే దేశం నుంచి అధ్యక్షులు వచ్చినా, లేదా ఇంకో ప్రాంతం నుంచి పెట్టుబడి పెట్టడానికి ఎవరైనా వచ్చినా ఫస్ట్ విశాఖపట్నం చూపిస్తారు ఇక్కడ ఉన్నటువంటి పాలకులంతా. ఏమి ఈ పాలకులంతా విశాఖపట్నాన్ని చూపిస్తారంటే, వైజాగ్ బీచ్ రోడ్డు బాగుంది, లేదా ఈ ప్రాంతంలో ఇప్పటికే అభివృద్ధి చెంది ఉందని చెప్పి చూపిస్తా ఉన్నారు. ఎందుకు ఈ ప్రాంతం ఇంత అభివృద్ధి చెందింది? విశాఖ ఉక్కు పరిశ్రమ ఉండడం వల్లనే కదా. విశాఖ ఉక్కు పరిశ్రమ అభివృద్ధి చెందడం వల్లనే కదా. ప్రతి ఒక్క సాధారణమైనటువంటి 10వ తరగతి అయిపు చేసిన ప్రతి విద్యార్థికి తెలుసు, ఈరోజు బిలో పావర్టీ లైన్ లో ఉన్నటువంటి యొక్క తల్లిదండ్రుల యొక్క జీవన ప్రమాణాలు రోజు రోజుకు పడిపోతా ఉన్నాయి. వాటిని పెంచవలసినటువంటి బాధ్యత డిమాండ్ సప్లై మీద ఆధారపడి ఈ యొక్క ప్రభుత్వానికి దారిద్ర్య రేఖను దిగువ ఉన్నటువంటి వాళ్ళు, దారిద్ర్య రేఖకు పైన ఉన్నటువంటి వాళ్ళను పెంచాలా, ఆ పెంచే బాధ్యతను ఈ ప్రభుత్వం తీసుకోవాలా అనేటువంటిది ఒకటి ఉంది. కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఉక్కు పరిశ్రమను ప్రైవేట్ పరం చేయడానికి ఈ పాలకులంతా ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇవాళ డెమోక్రసీ అంటే for the people, by the people అని మీ అందరికీ తెలుసు కదా.
ప్రజల యొక్క ఆకాంక్షతోనే కదా నడవాలి ప్రజాస్వామ్యం. మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానికం యావత్ ఆంధ్రప్రదేశ్ అంతా ముక్త కంఠంగా ప్రైవేటీకరణ చేయొద్దు విశాఖ స్టీల్ ప్లాంట్ అని అడుగుతా ఉంటే ఎందుకు అమ్ముతా ఉన్నారు? ఎందుకు ఇవాళ ఇక్కడ పనిచేసేటువంటి కార్మికులను తొలగిస్తా ఉన్నారు? ఎందుకు దాని యొక్క అంటే ఆ ప్రాంతంలో ఈ స్టీల్ ప్లాంట్ లో పనిచేసే కార్మికులను తొలగించడం వల్ల వాళ్ళ యొక్క కుటుంబం రోడ్డున పడుతుంది కదా. ఈ ప్రభుత్వానికి ఎందుకు ఆ విధమైనటువంటి ఆలోచన లేదు? ఇదే స్టీల్ ప్లాంట్ తీసుకొని రావడం కోసం ఏదో మిత్రులారా ఆలోచన చేయండి. ఇప్పుడే గూగుల్ కంపెనీని ఆహ్వానిస్తామని చెప్పి మా యొక్క మిత్రుడు చెప్పాడు. ఏసీ రూముల్లో మీరు తింటూ కూర్చుంటూ ఏదో మాట్లాడితే గూగుల్ కంపెనీ వచ్చినంత ఈజీగా ఈ ప్రాంతంలో స్టీల్ ప్లాంట్ రాలేదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ ఎమ్మెల్యేలు ఆనాడు రాజీనామాలు చేస్తే మీలాంటి మాలాంటి విద్యార్థులు 32 మంది విద్యార్థులు పోరాటాల ద్వారా తమ యొక్క ప్రాణాలను అర్పిస్తే ఇక్కడ విశాఖ ఉక్కు పరిశ్రమ వచ్చింది. ఇక్కడ విశాఖ ఉక్కు పరిశ్రమ వచ్చింది. కానీ అలాంటి ఉక్కు పరిశ్రమను ఇవాళ బాధ్యత నేసుకోకపోగా, సొంత మైనింగ్ ఏర్పాటు చేసుకోకపోగా వాడెవడో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మిట్టల గాడికి ఇక్కడ మైనింగ్ కావాలని చెప్పి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎంపీలు కోరుతా ఉన్నారు. అంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ప్రమాణాలు తగ్గిపోయినా సంబంధం లేదు, ఈ ప్రాంతంలో విద్యార్థులకు సరైనటువంటి వైద్యం విద్య అందకపోయినా సంబంధం లేదు, కానీ కార్పొరేట్లకు మాత్రం పనిచేయడం కోసమే పనిచేస్తా ఉన్నారు. అది స్పష్టంగా అర్థమైతా ఉంది. ఒక్కటే మిత్రులారా, ఇవాళ మనం పుట్టినటువంటి ప్రాంతంలో, మనం చదువుకున్న పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలలు మూతపడతా ఉన్నాయి. మనం ఏ భాషలో ప్రావీణ్యం సాధించాలన్నా, హిందీ చదవాలన్నా, ఇంగ్లీష్ చదవాలన్నా ప్రాథమిక భాషలో విద్యా బోధన మొదటి దశలో జరగాలి. అలాంటి తెలుగు రాష్ట్రాల్లో మాతృభాష ఉన్నటువంటి తెలుగు ప్రాంతంలో పెద్దలు శ్రీశ్రీ గారు లాంటి కవులు పుట్టినటువంటి ప్రాంతంలో ఇక్కడ మాతృభాష కూడా బోధించడానికి పాలకులకు లేకోకుండా ఈ యొక్క ఇంగ్లీష్ భాషను ముందు పెడతా ఉన్నారు. ఈ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్లో ప్రాథమిక విద్యలో తెలుగు టీచర్ ఉండాలి, ఇంగ్లీష్ టీచర్ ఉండాలి, హిందీ టీచర్ ఉండాలి, సైన్స్ మాస్టర్ ఉండాలి. కానీ ఏకోపాధ్యాయ పాఠశాలలు ఉండడం వల్ల, ఒకే ఒక టీచర్ ఉండడం వల్ల అభివృద్ధి జరుగుతుందా?
జరుగుతుందా ఒక టీచర్తో? ఒక జూనియర్ కాలేజీలో ఒకే టీచర్ ఉంటే హిస్టరీ, ఎకనామిక్స్, కామర్స్ లేదంటే జువాలజీ చెప్పగలడా? చెప్పగలడా? ఆ మాత్రం బేసిక్ నాలెడ్జ్ విద్యాశాఖ మంత్రికి లేదు. ఏకోపాధ్యాయ పాఠశాలలు పెట్టి అభివృద్ధి చేస్తామంటా ఉన్నారు. జూనియర్ కళాశాలలు అభివృద్ధి చేస్తా అంటా ఉన్నారు. ఇందాకే చెప్పారు కదా, నారాయణ, శ్రీ చైతన్య, భాష్యం ఎవరిది? మీ యొక్క అధికార పార్టీ అనుయాయులది. మరి ప్రభుత్వ జూనియర్ కళాశాలను ఎందుకు అభివృద్ధి చేయలేకపోతా ఉన్నావు? సిగ్గుపడాలి, నీ ప్రభుత్వం సిగ్గుపడాలి. కూతవేటు దూరంలో ఉన్నటువంటి గిరిజన బిడ్డలు 616 మంది ఉన్నటువంటి విద్యార్థులు ఒక విద్యా సంస్థల్లో జాండీస్ వల్ల చనిపోతా ఉన్నారు 116 మంది. విద్యార్థి మిత్రులారా, ఆలోచన చేయండి. 116 మంది జాండీస్ వల్ల చనిపోతా ఉన్నారు అంటే విద్యా సంస్థల్లో సరైనటువంటి ఫెసిలిటీస్ అందించము, లేదంటే టీచర్లను పెట్టవు, వసతులు కల్పన ఉండదు. పైగా బయటకు వచ్చి అభివృద్ధి మేము బాగా సాధిస్తున్నామని చెప్పి మాట్లాడతావా? సిగ్గులేదా నీకు? పైగా విద్యార్థులుగా మేము విద్యార్థుల దగ్గరికి వెళ్తామంటే, విద్యార్థుల దగ్గరికి వెళ్ళి విద్యార్థులతో మాట్లాడతామంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి డీజీపీ గారు పర్మిషన్ ఇయ్యరా? పర్మిషన్ ఇచ్చినా ఇయ్యకపోయినా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విశ్వవిద్యాలయానికి, ప్రతి ఒక్క విద్యా సంస్థ దగ్గరికి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ వెళ్తుంది. ప్రభుత్వం చేసే తప్పిదాల పైన మాట్లాడుతుంది. సిగ్గులేదా ఈ ప్రభుత్వానికి? ఇదే ప్రాంతంలో ఉన్నటువంటి గీతం యూనివర్సిటీ, ఆంధ్ర యూనివర్సిటీ లేదా అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ వరకు తిరిగి విద్యార్థులందరికీ ప్రామిస్ చేయలేదా నువ్వు? 77 జీవో రద్దు చేస్తామన్నావు, ఫీజు రియంబర్స్మెంట్ అందరికీ ఇస్తానన్నావు, ఇచ్చావా? 6,400 కోట్ల రూపాయల బకాయిలు విడుదల చేసి మీ అందరినీ చదివిస్తాను, పీజీ విద్యలో రియంబర్స్మెంట్ కల్పిస్తానన్నావు, కల్పించావా? ఇప్పటి వరకు ఏ యూనివర్సిటీ కూడా రెగ్యులర్ వైస్ ఛాన్సలర్ లేరు, రిజిస్టర్ లేరు. 3,480 ప్రొఫెసర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ప్రొఫెసర్ పోస్టులు ఖాళీగా ఉంటే యూనివర్సిటీల్లో నువ్వు అభివృద్ధి ఎట్లా సాధిస్తావు? పైగా పాఠశాల విద్యా డైరెక్టర్ వీణ విజయరామరాజు, అతను ఒక పెద్ద నియంత. దాని తర్వాత కోనా శశిధర్, దాని తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ మధుమూర్తి. ఈ ముండా కొడుకులంతా అక్కడ విజయవాడలో కూర్చొని మీరు నిర్ణయాలు తీసుకుంటుంటే ప్రభుత్వ విద్యా సంస్థల్లో విద్యార్థులకు విజ్ఞానం కాదు, అంధకారం మిగులుతుంది. 4 రోజులుంటే నవంబర్ వస్తుంది, ఇంకా పీజీకి అడ్మిషన్లు నడుస్తా ఉన్నాయి, కౌన్సిలింగ్ నడుస్తుంది, డిగ్రీ కౌన్సిలింగ్ నడుస్తుంది.
డిగ్రీ కౌన్సిలింగ్ నడుస్తుంది. ప్రతి ఒక్క విద్యార్థికి తెలుసు జూన్ నుంచి మార్చికి అకాడమిక్ ఇయర్ అని. కానీ మీరు ఎందుకు ఈ విధమైనటువంటి నిర్ణయాలు చేస్తా ఉన్నారు? ఒక అకాడమిక్ ఇయర్ ను ప్రాపర్ గా నడిపించలేనటువంటి విద్యాశాఖ, inter board, degree board, higher education మనకు అవసరమా? వీళ్ళంతా మన తల్లిదండ్రులు కట్టేటువంటి పన్నుల రూపంలో కట్టేటువంటి డబ్బులతో జీతాలు తీసుకుంటూ మీరు మంత్రులుగా, మినిస్టర్లుగా, ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా, ఈ ప్రాంత రాజ్యసభ సభ్యులుగా మీరు చేస్తా ఉన్నారా? ఏం చేయడానికి మీరంతా కార్పొరేట్లకు దారాదత్తం చేయడానికి మీరు నిర్ణయించుకుంటా ఉన్నారు మా భవిష్యత్తును. కాబట్టి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ పెద్ద ఎత్తున పోరాటానికి శ్రీకారం చుట్టింది. ఆ దిశగా ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో ఈ హామీలు నెరవేర్చని ఎడల ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు బయలుదేరుతుంది. మీ యొక్క అధికార అహం అనేటువంటిది ఏదైతే ఉందో దాన్ని కిందికి పోరాటాల ద్వారా దించుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా మిత్రులు.